క్రమంలో హైదరాబాద్ కి ప్రాచుర్యం రావడానికి, హైదరాబాద్ ని ప్రపంచ పటంలో electric enthusiast, electric vehicle enthusiast దృష్టిలో పెట్టడానికే ఫార్ములా ఈ రేస్ వాళ్ళని అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయిన తర్వాత జరిగింది ఏంటి అంటే, మీకు ఒకసారి సీక్వెన్స్ చెప్తాను నేను. మనము వాళ్ళతోన అప్రోచ్ అయ్యి ఒక మొట్టమొదటి అగ్రిమెంట్ ఎప్పుడు సైన్ చేశామంటే ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు. ఇది వరుసగా నాలుగు సీజన్స్ కోసం సైన్ చేశాం. ఇదేదో రేస్ కోసమో రేస్ నుండి వచ్చే గ్లామర్ కోసమో చేసింది కాదు. రేస్ చుట్టూ ఒక Telangana మొబిలిటీ వ్యాలీ అనేది ఏర్పాటు చేయాలి, జీనోమ్ వ్యాలీ మాదిరిగా. అందులో ఇన్నోవేషన్ జరగాలి, రీసెర్చ్ జరగాలి, మ్యానుఫ్యాక్చరింగ్ కి Telangana హబ్ కావాలి. ఎలక్ట్రిక్ వాహనాలకు భారతదేశంలో అడ్డా ఎక్కడుంది అంటే Telangana ఉంది అని ప్రపంచం మాట్లాడుకోవాలి. ఇది మా ఎజెండా. దానికోసమే ఇదంతా కూడా చేసినాం. చేసి మేము ఫార్ములా ఈ వాళ్ళతో సంప్రదించి వాళ్ళు రామన్నారు. ముందు మాకు ఇండియాలో ఫార్ములా వన్ గతంలో చేదు అనుభవం ఉంది కాబట్టి మేము రాము, ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ స్థాయిలో ఉందా అన్నారు. వారిని ఒప్పించడానికి చాలా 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 ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది. వారిని ఒప్పించడానికి, వారిని కలవడానికి చాలా తంటాలు పడి మొత్తానికి ఒప్పించినాం. సియోల్ లాంటి నగరాలతో పోటీపడి సాధించి హైదరాబాద్ కి, అంటే ఇది భారతదేశం యొక్క ఈవెంట్, ఇది ఇది ఒక హైదరాబాద్ ఈవెంటో Telangana ఈవెంటో కాదు. Formula E was coming to India and incidentally we were able to get that to our state and our city Hyderabad. Twenty five ten two thousand twenty two రోజు మనం మొట్టమొదటిసారి వారితో ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యాం. Between municipal administration department from government of Telangana and వాళ్ళ వైపు నుంచి ఫార్ములా ఈ వాళ్ళు, అదేవిధంగా ఒక ప్రమోటర్. ఎందుకంటే ఈ రేస్ జరపాలి అన్నప్పుడు కొంత ఖర్చు అవుతుంది. ఖర్చు అవుతున్నప్పుడు ప్రైవేట్ వ్యక్తుల్ని భాగస్వాములు చేసి వాళ్ళకు కూడా అడ్వర్టైజింగ్ రైట్స్ ఇచ్చి, ఎందుకంటే యాభై కోట్ల మంది చూసే రేసు ఫార్ములా ఈ కాబట్టి వారికి కూడా ప్రాచుర్యం కలిగే విధంగా, వారికి కూడా లాభం కలిగే విధంగా అడ్వర్టైజింగ్ లో చేయాలని చెప్పి అట్లా ప్లాన్ చేసి మొత్తానికి ఏఎస్ జెన్ అనే ఒక కంపెనీ, గ్రీన్ కో అనే కంపెనీ ఉంటుంది, దాని సబ్సిడీ వాళ్ళతోన మనం అగ్రిమెంట్ చేసుకున్నాం. మొత్తం అన్ని క్లియర్ గా రాసుకున్నాం. అగ్రిమెంట్ లో ఏం హేరాఫేరీ లేదు, ఏం నా దగ్గర అగ్రిమెంట్ అగ్రిమెంట్ కాపీ కూడా ఉంది, ఇంకా పెద్ద ఇంత ఉంది, అది అలా అన్ని ఉన్నాయి. ఒకవేళ గొడవ అయితే ఎడుకోవాలి, ఏ కోర్టు కోవాలి, ఏ ఆర్బిట్రేటర్ కోవాలి, అవన్నీ కూడా అలా రాసుకున్నాం. రాసుకొని ఇది ఇరవై రెండు అక్టోబర్లో మనకు ఒప్పందం అయింది. ఇరవై మూడు జనవరిలో, ఇరవై మూడు ఫిబ్రవరి పది అప్పుడు రేస్ కూడా బ్రహ్మాండంగా కండక్ట్ చేశాం. ఒక రేస్ అంటే కేవలం ఆ ఒక్క రోజు కోసం జరిగిన రేస్ కాదు, దాని చుట్టూ ఆ వారం అంతా కూడా మొబిలిటీ వీక్ అని సెలబ్రేట్ చేశాం. అందులో ఇన్వెస్ట్మెంట్లు అనౌన్స్ చేశాం. హ్యుండై పద్నాలుగు వందల కోట్లు, అమర్ రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, ఇంకా చాలా ఇప్పుడు నాకు గుర్తులేవు కానీ చాలా ఎలక్ట్రిక్ కంపెనీలు వచ్చినాయి. ఆనంద్ మహీంద్రా గారు వచ్చారు. Mahindra Racing was a part of it. Anand Mahindra గారు కూడా చాలా గర్వంగా చాలా గొప్పగా ట్వీట్ చేసినారు, అసలు అద్భుతమైన రేసు మనం ఇక్కడ జరగడం.